హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో ఎన్నో పోషకాలు కలిగి ఉన్న పాలక్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. చిన్నపిల్లల కానుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో మేలు చేసే ఈ పాలక్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. అంతేకాదు మార్నింగ్ టైం కూడా లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేసి ఇవ్వటానికి కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ పాలక్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా పాలకూరని శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ 2 కట్టలు పాలకూరని అయితే క్లీన్ చేసి తీసుకున్నానండి. ఇలాగ కాడలు లేకుండా కేవలం ఆకులు మాత్రమే తీసుకోవాలి. తర్వాత ముందుగా ఉడకపెట్టి ఉంచుకున్న రైస్ని కూడా ఇలాగ చల్లారి పెట్టుకోవాలండి. లేకపోతే మిగిలిపోయిన రైస్తో కూడా ఈ పాలకూర రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు పాలకూరని ఉడకపెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఇలాగ వెడల్పాటి గిన్నెలో వాటర్ పోసుకొని వాటర్ని అయితే బాగా మరగపెట్టుకోవాలండి. ఇలా మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి ఉంచుకున్న పాలకూరని అయితే వేసేసుకోవాలండి. ఇలా పాలకూర కూడా వేసేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు వేడి నీళ్ళలో ఉంచుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే పాలకూర వేయకూడదండి, ఎందుకంటే పాలకూర ఓవర్గా కుక్ అవ్వకూడదు. అందుకని ఇలాగ 5 నిమిషాల తర్వాత పాలకూరనైతే తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత పాలకూరనైతే పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. పాలకూరలో కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని కూడా ఇలా గట్టి పిండేసుకోండి. లేకపోతే మనం ఈ పాలకూరని మిక్సీ పట్టుకోవాలి, అప్పుడు వాటర్ ఎక్కువైపోతాయి. అందుకని ఈలోపు అది చల్లారుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ని కూడా రెడీగా కట్ చేసుకుని ఉంచుకుందాము. నేను ఇక్కడ ఆనియన్స్ని, టమాటాలు, క్యారెట్, అలాగే క్యాప్సికమ్, అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా ముందుగానే కట్ చేసి ఉంచుకున్నానండి. వీటితో పాటుగా నేను ఇక్కడ మీడియం సైజు 2 పొటాటోస్ని అయితే ఇలాగ చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుని ఇలా వాటర్లో వేసుకుని ఉంచుకున్నానండి. వాటర్లో వేసుకుని ఉంచుకుంటే పొటాటోస్ నల్లపడకుండా ఉంటాయి కదా, అందుకని. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పాటి కడాయి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ కుక్కర్ గిన్నెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా కుక్కర్ గిన్నె బాగా హీట్ అయిన తర్వాత 2 to 3 spoons oil వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత మనం ఇలా సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ని అలాగే పచ్చిమిరపకాయలను వేసుకొని అవి బాగా వేగిపోయిన తర్వాత వెజిటేబుల్స్ కట్ చేసి ఉంచుకున్నాం కదా, అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు అండి. ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకున్న తర్వాత అవి త్వరగా ఉడకటానికి నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. అలాగే అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒకసారి ఇవన్నీ కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇలా మూత పెట్టుకొని వెజిటేబుల్స్ అన్నిటిని ఉడకపెట్టుకోవాలండి. తర్వాత పాలకూర కూడా చల్లారిపోయింది. ఇప్పుడు పాలకూరని అయితే మిక్సీ పట్టుకుందాము. పాలకూర ఇలా మిక్సీ గిన్నెలో వేసేసుకున్న తర్వాత 1 ఇంచు అల్లం ముక్క, అలాగే 2 పచ్చిమిరపకాయలు ఇలా మజ్జిగ చీల్చి వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి రెమ్మలు, నేను ఇక్కడ 7 నుంచి 8 వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది కదా పాలకూర, అందుకని. ఇలా అవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీలో మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగా మెత్తటి పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ ఉడికినవి లేవో ఒకసారి చూసుకుందాము. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఒక పొటాటోని ఇలాగా చెక్ చేసుకోండి. ఇలా ఉడికితే కనుక అప్పుడు పాలకూరని వేసేసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్స్ ఉడకకపోతే అప్పుడు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వెజిటేబుల్స్ని ఉడకపెట్టుకోండి. తర్వాత పాలకూర వేసుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా పోసేసుకోవాలండి. పోసుకున్న తర్వాత కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. అలాగే టేస్ట్కి సరిపడ సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత జీలకర్ర పొడిని వేసుకుంటున్నాను. ఈ పాలక్ రైస్కి జీలకర్ర పొడి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే పాలకూర కొంచెం పసరు వాసనలాగా వస్తుంది కదా, ఆ వాసన రాకుండా ఉంటుంది జీలకర్ర పొడి వేసుకుంటే. అందుకనే 1 స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ గరం మసాలా పొడి, అవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే పాలకూరని బాగా వేయించుకోవాలండి. పాలకూరలో కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా బాగా ఎగిరిపోవాలి. మూత పెట్టకూడదండి పాలకూర వేసుకున్న తర్వాత. ఇలా 5 నిమిషాల తర్వాత పాలకూర అయితే చూస్తున్నారుగా చిక్కబడిపోయింది కదా, అప్పుడు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ముందుగానే మనం ఉడకపెట్టి ఉంచుకున్న రైస్ని కూడా వేసేసుకోవాలి. రైస్ కూడా బాగా వేసుకున్న తర్వాత ఒకసారి పాలకూర రైస్ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. పెట్టుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలండి, ఎక్కడ గడ్డలు లేకుండా రైస్ మొత్తం కలిసిపోయేలాగా పాలకూరలో కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి మంటని. వెజిటేబుల్స్ వేసుకుంటున్నప్పుడు ఇవే వండాలని కాదండి, ఏది లేకపోయినా పర్లేదు. టమాటా వేసుకోవచ్చా లేదా అని డౌట్ రావచ్చు ఎవరికైనా, అది మీ ఇష్టం అండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఎప్పుడైనా ఒకసారి చేసుకుంటాం కాబట్టి ఏమవుదండి, తినచ్చు. అలాగే ఫైనల్గా ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తగ్గింది, అందుకనే సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే వేసుకోండి. అప్పుడు మనకి కలపడానికి వీలుగా ఉంటుంది, వెంటనే సాల్ట్ కూడా రైస్ కలిసిద్ది కదా. తర్వాత ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఒక 5 నిమిషాల దాకా పెట్టుకుంటే రైస్కి ఈ పాలకూర ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి కదా, అందుకని 5 నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి.
అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే పాలక్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ పాలక్ రైస్ని ఇలాగా రైతాలో కలుపుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. రైతా కాంబినేషన్ చాలా బాగుంటుంది పాలక్ రైస్లో. మరి ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Bye friends.